Hi friends, namaste. నేను మీ గౌరీ మహేశ్వరి. కొంచెం కోకోపీటు, కంపోస్టు, వర్మి కంపోస్టును, తర్వాత ఒక కుండీల కింద పెట్టుకునే స్టాండ్లు, తర్వాత ఏమో మన నీమ్ పౌడర్, ఇవన్నీ బోన్ మీల్ తెచ్చుకుందామని వెళ్ళాను ఫ్రెండ్స్. ఊరికే సరదాగా బాగుంది చెప్పి రోజ్ ప్లాంట్స్ షేర్ చేశాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఫుల్ వీడియో తీసేంత టైం లేదు ఫ్రెండ్స్. ఎవరో మా పాపల ఫ్రెండు తీసుకెళ్తే ఇంకా టక్కున ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళొచ్చేసాను. అందుకని చెప్పేసి చిన్న వీడియో షేర్ చేశాను. ఇది కమలా గార్డెన్స్ అనమాట. మాకు ఏలూరులో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉంటుందండి. నేను ఎప్పుడు ఇక్కడే తెచ్చుకుంటాను. ప్రతి మొక్క కానీ, కంపోస్టే కానీ, ఎరువులే కానీ, సాయిల్తో సహా నేను అన్నీ ఇక్కడే తీసుకునేదాన్ని అండి. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. కలెక్షన్ చాలా బాగుంది. ఎందుకంటే రైనీ సీజన్ కదా, చాలా మంచి కలెక్షన్ వచ్చింది. ఇదిగోండి టమాటా నారు, వంగనారు ఇవన్నీ పెట్టారు. నేను అవన్నీ తీసుకుని నా మామూలు అడిగితే ఒక 4 మొక్కలు ఇచ్చారనమాట. టమాటా, చెర్రీ టమాటా తెచ్చుకున్నాను నేను. ఇవన్నీ హ్యాంగింగ్ పాట్స్ అండి. ఇవన్నీ ఆర్నమెంటల్ ప్లాంట్స్. ఇవేమో అరేకా పాము అంటారు కదా, ఆ బుడ్డోడు వాడిని చూపించమని పాపం ఆతృత పడుతున్నాడు, అందుకే చూపించాను. ఇవన్నీ ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. Thank you for watching.